సిక్స్త్ క్లాస్ మొదటి పాఠ్యం పాఠ్యభాగం ఏంటి అంటే అమ్మఒడి. ఇది గేయ ప్రక్రియకు సంబంధించిందండి. తల్లి ప్రేమకు ఇతివృత్తము. అమ్మఒడిని రచించినది ఎవరు అంటే బివి నరసింహారావు అనమాట. అలాగే రెండవ పాఠ్యభాగం తృప్తి అనమాట. తృప్తి అనేది కథానిక ప్రక్రియ. కథానిక అంటేనే కథకు కథానికకు చాలా డిఫరెన్సియేషన్ ఉంటుందండి. కథానిక అంటే ఏంటంటే చిన్నగా ఒక నాలుగైదు పేజెస్లో కనిపించేదాన్ని కథానిక అంటాం. అదే కథ అనుకోండి, అది చాలా పెద్దగా ఉంటుంది, అంటే నావల్ లాగా, ఇంగ్లీష్లో నావల్ అంటారు, దాన్ని కథ అంటాం అనమాట. ఇక్కడ తృప్తి అనేది కథానిక. ఒక కథానిక అనేది ఒక షార్ట్ స్టోరీగా కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఈ కథానిక, ఈ తృప్తి అనేది ఏ ఇతివృత్తానికి సంబంధించిందంటే మానవ విలువలను తెలియజేస్తుంది అనమాట. దీన్ని తృప్తి అనే పాఠ్యభాగాన్ని రచించినది సత్యం శంకరం మంచి. సత్యం శంకరం మంచి రచించినది ఎవరు ఏంటి అంటే తృప్తి అనే పాఠ్యభాగం. ఇది ఏ సంపుటికి సంబంధించింది అంటే కథానిక. ఇతివృత్తం ఏంటి అంటే మానవ విలువలు. నెక్స్ట్ థర్డ్ లెసన్ చూడండి, మాకొద్దు తెల్లదొరతనము. మాకొద్దు తెల్లదొరతనం అనేది ఒక గేయం అనమాట. ఇది దేనికి సంబంధించింది? దేశభక్తికి. దీన్ని రచించిన వారు ఎవరు అంటే గరిమెల సత్యనారాయణ. సో మాకొద్దు తెల్లదొరతనం అన్నది ఎవరు రచించారు? గరిమెల సత్యనారాయణ ఈయన రచించడం అనేది జరిగింది అనమాట. సో ఇది గేయ సంపుటికి సంబంధించినది మాకొద్ది తెల్లదొరతనం. ఇది మోస్ట్లీ బ్రిటిషర్స్ గురించి వాళ్ళు ఫీల్ అయ్యి రాయడం అనేది జరుగుతుందంట. మళ్ళీ ఫోర్త్ లెసన్ చూడండి, సమయస్ఫూర్తి. సమయస్ఫూర్తి అంటే ఏంటి? కథ, కథలు గురించి చెప్పడం. సమయస్ఫూర్తి ఇతివృత్తం కూడా సమయస్ఫూర్తి అంటే మనం బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనే అర్థాన్ని ఇస్తుంది. అలాగే దీన్ని రచించిన వారు కందుకూరి వీరేశలింగం. సో సమ సమయస్ఫూర్తి పాఠ్యభాగాన్ని రచించినది ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం. నెక్స్ట్ ఐదో పాఠ్యభాగం చూడండి, మన మహనీయులు అంటున్నారు. మన మహనీయులు అనేది ఉపవాచకం. ఇది ఏంటంటే ఉపవాచకం అనగానే మనకు వ్యాసానికి సంబంధించింది ప్రక్రియ అని తెలుస్తుంది. ఇతివృత్తం అంటే ఏంటి అంటే దేశభక్తి. రచయితల బృందం అంటే వేరియస్ రచయితలు, చాలామంది రచయితలు ఉంటారు కాబట్టి ఇక్కడ రచయితల బృందం అని ఇక్కడ మనకు అంటే స్పెసిఫిక్గా ఏ రచయితే రచించారు అన్నది ఇక్కడ కనిపించడం లేదనమాట. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి నేను ఆరో పాఠ్యభాగం ఏంటంటే సుభాషితాలు. ఇది మనకి ఎప్పుడైనా సుభాషితాలు అనేది ఎప్పుడూ మన పాఠ్యభాగంలో కనిపించే ఒక పాఠ్య ఒక పాఠ్యభాగం అండి. దీంట్లో శతక పద్యాలు ఉంటాయన్నమాట. ఈ శతక పద్యాలు దేన్ని మనకి ఇతివృత్తంగా చూపిస్తాయంటే నైతిక విలువ. అంటే మనం చిన్నప్పటి నుండి నైతిక విలువలు నేర్చుకోవాలి కాబట్టి ఈ శతక పద్యాలు అనేది మనం కంఠస్థం చేపిస్తూ ఉంటారు. చిన్న అంటే sixth seventh eighth nine tenth దాకా పోయినా కూడా ఈ శతక పద్యాలు కామన్గానే వస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ శతక కవులు చాలామంది శతక కవులు మనకు కనిపిస్తారు. సో ఆ శతక కవులకు సంబంధించిన పద్యాలు అనేది అటు సుభాషిత రత్నాల్లో ఉంటాయి, సుభాషితాల్లో ఉంటాయన్నమాట. కామన్గా మనం సుభాషిత రత్నాలు అని కూడా అంటూ ఉంటాం అన్నమాట. నెక్స్ట్ ఏడవ పాఠ్యభాగం మమకారం అనమాట. మమకారం అనేది ఏంటి? కథ. ఇంతకు ముందే చెప్పాను, కథ కథానికకు చాలా డిఫరెన్సియేషన్ ఉంది. కథ అన్నది ఏంటంటే చాలా పెద్దగా ఉంటుంది, కథానిక అన్నది ఏంటంటే చిన్నగా ఉంటుంది. ఈ మమకారం కథ ఇతివృత్తం ఏంటి అంటే భాషాభిరుచి అనమాట. భాష పైన ఎక్కువ అభిరుచి పెంచుకోవడం. ఈ మమకార పాఠ్యభాగాన్ని రచించిన వారు ఎవరు అంటే చిలుకూరి దేవపుత్ర. సో చిలుకూరి దేవపుత్ర రచించిన పాఠ్యభాగం మమకారం. ఇది ఆ కథా సంపుటికి సంబంధించినది. ఇది భాషాభిరుచికి సంబంధించిన ఇతివృత్తం అనమాట. నెక్స్ట్ ఎనిమిదవ పాఠ్యభాగాన్ని చూద్దాము, మేలు కొలుపు. సో ఈ పాఠ్యభాగం పేరేంటి? మేలు కొలుపు. ఇందులో కూడా మనకు పద్యాలే కనిపిస్తున్నాయి. సో ఇది దేని గురించి ఇతివృత్తం చెప్తుందంటే సమానత్వం, అందరూ సమానంగా ఉండాలన్నది. ఈ మేలుకొలుపు పాఠ్యభాగాన్ని రచించినది ఎవరు అంటే కుసుమ ధర్మన్న. ఈ కుసుమ ధర్మన్న రచించిన మేలుకొలుపు పద్యాలు ఉన్నాయి. అది అది కూడా దేన్ని తెలియజేస్తుందంటే సమానత్వాన్ని తెలియజేస్తుంది అనమాట. తొమ్మిదవ పాఠ్యభాగము ధర్మ నిర్ణయం అనమాట. ధర్మ నిర్ణయము అనే పాఠ్యభాగము చారిత్రక కథలకు సంబంధించి, మనం మామూలుగా హిస్టారికల్ ఈవెంట్స్ ఉంటాయి కదా, అలాగే చారి కథల చారిత్రక కథలకు సంబంధించినది. ఇదేంటంటే స్థల పురాణము. ఒక స్థలాన్ని బేస్ చేసుకొని దాని పురాణ కథలను తెలియజేయడం అనేది జరుగుతుంది. అది దీని ఇతివృత్తం. దాన్నే ధర్మ నిర్ణయం అని అంటారు. ఈ ధర్మ నిర్ణయం సేకరణ అంటే ఎక్కడెక్కడి నుండి తీసుకోవడం అనేది జరుగుతుంది. అది సేకరణ గురించి. ఇంకా పర్టికులర్గా మనకి కవయిత్రులు కవులు అన్నది మనకి ఇక్కడ కనిపించడం లేదనమాట. నెక్స్ట్ నెక్స్ట్ పదవ లెసను త్రిజట స్వప్నం. ఇది కూడా పద్యాలండి. ది సహానుభూతి, అదే సహానుభూతిని కలిగించడం అనమాట. దీన్ని త్రిజట స్వప్నం అనే పాఠ్యభాగాన్ని రచించినది కవయిత్రి మొల్ల. కవయిత్రి మొల్ల అని మనకందరికీ బాగా తెలిసిన ఆవిడే అనమాట. నెక్స్ట్ లెవెన్త్ డూడు బసవన్న. డూడు బసవన్న జీవిత చరిత్ర గురించి తెలియజేస్తుంది. ఇది సంస్కృతి గురించి ఇతివృత్తం ఉంటుంది.
ఈ డూడు బసవన్న రాసింది ఎవరు అంటే డాక్టర్ రావూరి భరద్వాజ. ఎవరు రాశారు? డూడు బసవన్న రావూరి భరద్వాజ అనమాట. అంటే ఈ ఆథర్స్ అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్ అండి. సమ్టైమ్స్ ఇతివృత్తం అడుగుతారు, సమ్టైమ్స్ ఏంటి పద్య ప్రక్రియ లేకుండా పోతే ఇతివృత్త ఇది ప్రక్రియలు అడగడం అనేది జరుగుతుంది అనమాట. ఇది ఈ ప్రక్రియ ఏంటి అంటే జీవిత చిత్రం డూడు బసవన్న, ఇతివృత్తం సంస్కృతి, రాసిన వారు doctor Ravuri Bharadwaja. Next twelfth lesson చూద్దాం. ఎంత మంచి వారమ్మ అన్నది ఇక్కడ ఉపవాచకం. ఎంత మంచి వారమ్మ అన్నది ఉపవాచకము అనేది వ్యాసం కిందకే వస్తుంది. ఇతివృత్తం ఏది ఏమిటి అంటే జీవన వైవిధ్యం అన్నమాట. ఈ ఎంత మంచి వారమ్మ అన్న పాఠ్యభాగాన్ని రచించినది ఎవరు అంటే వెన్నెలకంటి రాఘవయ్య. వెన్నెలకంటి రాఘవయ్య ఈ పాఠ్యభాగాన్ని రచించారనమాట. నెక్స్ట్ థర్టీన్త్ లెసన్ చూడండి, పునరుచ్చరణ. ఇక్కడ మనకి ఏ ప్రక్రియ కనిపించడం లేదు, ఏ ఇతివృత్తము కనిపించడం. ఇది మళ్ళీ మనం రిపీట్ చేసుకోమని ఇక్కడ ఇస్తున్నారు. ఓకే, ఇవి మనకున్న ట్వెల్వ్ లెసన్స్. థర్టీన్త్ అంటే ఇవన్నీ కూడా ఒకసారి రివిజన్ చేసుకోమని చెప్తున్నారు. ఇంకొకసారి చెప్తారు. అమ్మ ఒడి అనేది రచించిన వారు బివి నరసింహారావు. తృప్తి అనే పాఠ్యభాగాన్ని రచించినది సత్యం శంకర మంచి. మా కొద్దీ తెల్లతొర తెల్ల దొరతనం అన్నది గరిమెల సత్యనారాయణ. సమయస్ఫూర్తి రచించినది కందుకూరి వీరేశలింగం. మన మహనీయులు ఉపవాచకము, ఇది దేశభక్తికి సంబంధించిన రచయిత బృందము. సుభాషితాలు శతక పద్యాలు శతక కౌలు. మమకారం ఇది కథ చిలుకూరి దేవపుత్ర రచించారు. మేలుకొలుపు రచించినది కుసుమ ధర్మన్న. నెక్స్ట్ ధర్మ నిర్ణయం రచించినది సేకరణ. ఇది ఏంటంటే స్థల పురాణము, చరిత్ర కథ. త్రిజ త్రిజట స్వప్నం అనే పద్యాన్ని రచించింది కవిత్రి మొల్ల. సహానుభూతిని పొందొచ్చు. డూడు బసవన్న జీవిత చిత్రం, ఇది సంస్కృతిని తెలియజేస్తుంది డాక్టర్ రావూరి భరద్వాజ. ఎంత వా ఎంత మంచి వారమ్మ అనేది వ్యాసము, జీవన వైవిధ్యం వెన్నెలకంటి రాఘవయ్య రచించారనమాట.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.